తెలిసిన వారికి సాయం చేయాలంటేనే ఒకటికి రెండుసార్లు ఆలోచించే రోజుల్లో అనాథ అభాగ్యులకు శ్రీ యువసేన స్వచ్ఛంద సేవా సంస్థ అండగా నిలుస్తోంది. కాకినాడ వేదికగా 12 ఏళ్లుగా ఎంతో మందికి విద్యాదానంతో పాటు తలసేమియా వ్యాధిగ్రస్తులకు రక్తదానం చేస్తూ భేష్ అనిపించుకుంటోంది. దాతల సాయంతో సాయం కావాల్సిన వారిని సమన్వయం చేసుకుంటూ సతీష్ అనే యువకుడి సంకల్పంతో సేవారంగంలో దూసుకుపోతోంది. ఇటీవల శ్రీ యువసేన స్వచ్ఛంద సేవా సంస్థ లబ్ధిదారులతో ఆత్మీయ సమావేశం నిర్వహించింది. కాకినాడలోని శ్రీ యువసేన స్వచ్ఛంద సేవా సంస్థ 12 ఏళ్లుగా రక్తదానం చేస్తోంది. తలసేమియా వ్యాధిగ్రస్తులకు దాతల సాయంతో నిరంతరం రక్తదానం చేస్తున్నారు. దీంతో పాటు తండ్రి చనిపోయి చదువులకు దూరం అవుతున్న విద్యార్థుల్ని చేరదీసి వారికి మెరుగైన విద్య అందిస్తున్నారు. దాతల సాయంతో పాఠశాల, కళాశాలల ఫీజు చెల్లిస్తున్నారు. దీంతో పాటు అనారోగ్య పీడితులకు వైద్య ఖర్చుల కోసం ఆర్థిక సాయం చేస్తున్నారు. వీరందరినీ ఒకే వేదిక మీదకు తీసుకువచ్చి ఆత్మీయ సమావేశం నిర్వహించారు. శ్రీ యువసేన స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో దాతలు, లబ్ధిదారులు, ఇప్పటి వరకు సాయం పొందిన కుటుంబాలంతా సమావేశానికి హాజరయ్యారు. 90 మంది విద్యార్థులకు దాతల సాయంతో సుమారు 25 లక్షల రూపాయల చెక్కులను అందించారు.
హస్బెండ్కి 2022లో క్యాన్సర్ అని తెలిసింది. ఆయన బెడ్కే పరిమితం అయిపోయి ఇంకా నా దగ్గర ఆయన ట్రీట్మెంట్కి మనీ అంతా ఖర్చు అయిపోయిన టైంలో ఇంకా ఆయన సర్జరీస్ అవన్నీ కూడా కాకినాడ జీజీహెచ్లో అయితే జరిపించాను. ఆయనకి 2022 ఫిబ్రవరిలో అయితే సర్జరీ జరిగింది. మార్చిలో అయితే మా పాపకి షుగర్ డయాబెటీస్ ఉండి 600 వచ్చి షుగర్ అనేది కోమలోకి వెళ్ళిపోయింది. ఆ టైంలో నా దగ్గర ఎలాంటి మనీ లేవు. అందరి దాతల సహాయంతో మా పాపకి ట్రీట్మెంట్ అయితే జరిగింది. ETV న్యూస్ పేపర్ వారి ఆర్టికల్ ద్వారా నాకు 90,000 మనీ కూడా అందాయి. ఆ ట్రీట్మెంట్ జరుగుతున్న టైంలోనే శ్రీ యువసేన సతీష్ గారు మొదటిసారి అయితే హాస్పిటల్కి విజిట్ చేశారు. శ్రీ యువసేన బ్లడ్ బ్యాంక్కి మమ్మల్ని రమ్మన్నారు. అప్పటి నుంచి ఇప్పటికి 37 మంత్స్గా ప్రతి మంత్ మా పాపకి ఇన్సులిన్కి 6,000 రూపీస్ మెడిసిన్ అవుతుంది. ఆ మెడిసిన్ అంతా కూడా శ్రీ యువసేన స్వచ్ఛంద సంస్థ ద్వారా సతీష్ గారు ఒక డోనర్ని అరేంజ్ చేసి అందిస్తున్నారండి.
అన్నీ మాట్లాడి నేను చదివిస్తానమ్మా అని చెప్పేసి స్కూల్కి వచ్చి ఎంక్వైరీ చేసి పిల్లలిద్దరినీ అందులో ఫీజు కట్టి జాయిన్ చేశారండి. వాళ్ళకి స్కూల్ బుక్స్, యూనిఫామ్ మొత్తం అన్నీ ఆయనే తీసుకుంటారు. గత 3 సంవత్సరాలుగా ఈయనే స్కూల్ ఫీజు అన్నీ పే చేస్తున్నారు. మా పిల్లలు బాగా చదువుకుని ఆయనలాగే ఎంతో మందికి సేవ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
మా ఆయన గారు 2024లో చనిపోయారండి. మా చెల్లి ఇలా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసిందండి, యువసేన గారు ఉన్నారు మాకు తెలుసు అని. ఒక నెలలోనే మెసేజ్ చేసిందండి. వెంటనే రిప్లై ఇచ్చారు సారు. వచ్చి ఫీజు కట్టారండి ముగ్గురు పిల్లలకి. 10th class దాకా చదివిపిస్తున్నారండి ముగ్గురు పిల్లల్ని. 10వ తరగతి వచ్చేదాకా నాది బాధ్యత అని చెప్పారండి.
పుట్టినరోజు, పెళ్లి వేడుకలకు ఖర్చు చేసే డబ్బులను ఆదా చేయడమే కాకుండా తమ సంపాదనలో కొంత భాగాన్ని పేదల కోసం ఖర్చు చేస్తున్నామని దాతలు చెబుతున్నారు. ఎవరికి సాయం చేయాలో తెలియక సతమతమవుతున్న వారికి శ్రీ యువసేన స్వచ్ఛంద సేవా సంస్థ వారధిగా నిలుస్తోందని దాతలు చెబుతున్నారు.
శ్రీ యువసేనలో ఒక ముగ్గురు పిల్లల్ని చదివిస్తున్నానండి. Degree first year artificial intelligence ఒక అబ్బాయిని, 7th class ఒక బాబుని, 3rd class ఒక పాపకి నేను డోనర్గా ఉన్నానండి. ఇది చాలా మంచి వెన్యూ అండి. అంటే యూజువల్గా చాలామంది పిల్లల్ని చాలామంది చదివిస్తూ ఉంటారు చాలా సేవా సంస్థల నుంచి, కానీ ఇలా చదివించే పిల్లల్ని, డోనర్స్ని అందరినీ ఇలా ఒకే వెన్యూలో పెట్టి చాలా ట్రాన్స్పరెంట్గా దీన్ని చూపించడం అనేది చాలా గ్రేట్ థింగ్. నేను కూడా ఇందులో వన్ ఆఫ్ the part అవ్వాలి అని చెప్పేసి అనుకుని నేను ఇందులో పిల్లలకి హెల్ప్ చేయాలి అనుకుని నేను ఒక ముగ్గురు పిల్లలకి నేను డోనర్గా రావడం జరిగిందండి.
సతీష్ చేసే సర్వీసెస్ నాకు 7 ఇయర్స్ నుంచి తెలుసు. బట్ నేను లాస్ట్ 6 మంత్స్లో సతీష్ని అప్రోచ్ అయ్యాను. మా బాబు బర్త్డే ఉంది కాబట్టి ఒక స్టూడెంట్ని చదివించాలని చెప్పి. సో బీటెక్ చదివే అమ్మాయిని నేను అడాప్ట్ చేసుకొని సెకండ్ ఇయర్ చదివేస్తున్నాను. అమౌంట్ ఉండి డొనేట్ చేయాలనుకోవడం ఒకటైతే, దాన్ని ఒక మధ్యలో ఒక సంస్థ ద్వారా డొనేట్ చేయడం ఒకటి. సో సతీష్ నాకు అలా ఒక స్టూడెంట్ని చూపించడం నాకు కొంచెం హ్యాపీగా అనిపించింది. ప్రతి బర్త్డేకి నేను ఎంతో కొంత డొనేట్ చేసి ఒక స్టూడెంట్ని చదివించాలనుకుంటున్నాను.
సుమారు 12 ఏళ్లుగా దాతల సాయంతో సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లు సంస్థ అధ్యక్షుడు సతీష్ చెబుతున్నారు. తోటి వారికి సాయం చేయాలనుకునే వారికి తాము వారధిగా ఉంటున్నామని చెబుతున్నారు.
18 మందితో మొదలైన ఈ విద్యా ప్రయాణం ఈ రోజుకి 91 మంది పిల్లలకు చేరింది. ఈ 91 మంది పిల్లలకి కూడా ఈ ఒక్క సంవత్సరం అంటే 2025-26 విద్యా సంవత్సరం అక్షరాల 25 లక్షలకు పైగా దాతల సహకారంతో అయితే మనం ఫీజులు కట్టడం జరిగింది. మనం ప్రతి సంవత్సరం కూడా మనం చదివిస్తున్న చిన్నారులను అలాగే వాళ్ళని చదివిస్తున్న దాతలకు కూడా ఒక గెట్ టుగెదర్ని ఏర్పాటు చేసి ఆ పిల్లలందరితో కలిసి మేమందరం భోజనం చేసి ఒక పండగ కింద ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటాం. ఈ కార్యక్రమంలో ఏంటంటే చదువుకునే పిల్లలు వాళ్ళ తల్లులు దాతలే కాకుండా మనం ప్రతి నెల కూడా మన బ్లడ్ బ్యాంక్ నుంచి తలసీమియా పిల్లలకి బ్లడ్ అందిస్తాం. ఆ కుటుంబాలు వచ్చాయి. మనం వైద్యపరంగా కూడా మెడిసిన్ అవ్వచ్చు, ఆర్థికంగా అవ్వచ్చు, అనేక కుటుంబాలకు సహాయం అందించాం. అందులో కొన్ని ముఖ్యమైన కుటుంబాలు రావడం జరిగింది. ఈ 12 సంవత్సరాల్లో ముఖ్యమైన కుటుంబాలందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకొచ్చి అలాగే వారికి సహాయం చేసే దాతలను కూడా తీసుకొచ్చి ఒక ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం అయితే నాకు చాలా ఆనందంగా ఉంది.
భవిష్యత్తులోనూ తాము సేవా కార్యక్రమాలు చేస్తామని శ్రీ యువసేన స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధులు చెబుతున్నారు.